Hi, hello. Group 2 ప్రిపరేషన్లో సీరియస్గా చదువుతుంటే ఈ పోస్ట్పోన్ వార్తల మీద ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంది. సో ఇటువంటి టైంలో అంటే మనకు గవర్నమెంట్ నుంచి క్లారిటీ వచ్చేంత వరకు 1 వీక్ టైం అనుకుందాం. ఈ వీక్ టైంలో మనం ఇంతకుముందు చదివినటువన్నీ ఒకసారి రివిజన్ చేసుకుంటూ మరియు మోడల్ పేపర్స్ ఏమైనా ఉంటే ప్రాక్టీస్ చేయండి, బాగుంటుంది, మైండ్ కూడా డైవర్ట్ కాదు. ఇక కొత్త అంశాలు అనేది మనకు వీళ్ళు చెప్పేదాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. నేనైతే ఈ సందిగ్ధ టైంలో నేను చదివినటువన్నీ ఒకసారి వెనక్కి రివిజన్ చేసుకుంటున్నాను. మరియు ప్రాక్టీస్ బిట్స్ కూడా ప్రాక్టీస్ చేయండి, మీకు కూడా బాగుంటుందని నేను ఇచ్చే సలహా ఇది ఒకటే. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు, పోస్ట్పోన్ కోసం లెటర్లు ఇచ్చినారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. గవర్నమెంట్ డెసిషన్ అనేది, గవర్నమెంట్ డెసిషన్ ఏమి ఇచ్చినా కానీ మనం దానికి కట్టుబడి మన ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది మార్చుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మరియు ఏపీపీఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఒకటే అని కాకోకుండా మల్టీ టాలెంటెడ్గా ఉండే అవకాశాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటేనే మనం ముందుకు పోగలము. లేదా ఒకే దానికి ప్రిపేర్ అవుతాను, నేను ఇదే కొడతానంటే ఎక్కువ హైలీ టాలెంట్ ఉండే వాళ్ళకైతే అది సాధ్యము. నార్మల్గా మధ్య రకంగా ఉండి ఒక రకంగా ఉండే వాళ్ళకి మల్టీ టాలెంటెడ్గా ఉండి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఓ పక్క కానిస్టేబుల్, ఇంకో పక్క మీకు ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో డిఎస్సి కానీ ఇది ఇప్పుడు ఒకటే నమ్ముకునేకి చెప్పలేము. ఇక్కడ మనం పోటీ పడుతున్నది APPSC group 2లో అతి మేధావులతోనూ, హై ఇంటెలిజెంట్ వ్యక్తులతోనూ, ఈ సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళతోనూ మనం పోటీ పడుతున్నాము. కావున ఛాన్సులు ఉన్నప్పుడే మల్టీ టాలెంటెడ్గా ఉండి మీకు ఎన్ని అర్హతలు ఉంటే అన్ని జాబులకి అప్లై చేసుకొని కసిగా చదవాలని నేను అనుకుంటున్నాను. మీ Simha Praveen Kumar. Thank you.